దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది, అది బీహార్ ఎన్నికలు. ఒకవైపు ఇండియా కూటమి, ఇంకొక వైపు ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమికి ప్రధానమైనటువంటి పాత్రదారు ఇండియా కూటమి నుంచి వెళ్ళినటువంటి నితీష్ కుమార్. ఇందులో బీజేపీకి నూట ఒక్క సీట్లు, జేడీయూకు జనతాదళ్ యూకు నితీష్ కుమార్ పార్టీకి నూట ఒక్క సీట్లు, ఆర్వీ ఎల్జీపీ పార్టీకి ఇరవై తొమ్మిది సీట్లు, ఆర్ఎల్ఎంకి ఎనిమిది ఆర్ఎల్ఎంకి ఆరు సీట్లు, హెచ్ఏఎం పా పార్టీకి ఆరు సీట్లు, మొత్తం రెండు వందల నలభై మూడు సీట్లని ఇక్కడ ఇచ్చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వైపు ఇంకొక వైపు ఇండియా కూటమి ఏదైతే ఉన్నదో కాంగ్రెస్, జేడీయూ, వామపక్షాలతో కూడినటువంటి ఫ్రంట్ మహా సంఘటన పేరుతోనే. సో ఈ ఎన్నికలకు సంబంధించి ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి మధ్య జరుగుతున్నాయి. బీహార్ అసెంబ్లీలో రెండు వందల నలభై మూడు స్థానాలు ఉంటే వాటికి సంబంధించి బీజేపీ ప్రతినిధులుగా కేంద్ర మంత్రి Dharmendra Pradhan, Bihar B J P incharge Vinod Tawde, L J P R V incharge chief Chirag Paswan, R L M chief Upendra Kushwaha, N D A నాయకులు వీటిని ఈ ఇందులో చేశారు. ఇది మంచి సౌహార్దపూరితమైనటువంటి వాతావరణంలో జరిగినట్టుగా ఎన్డీఏ కూటమి అనౌన్స్ చేసినది. సో ధర్మేంద్ర ప్రధాన్ సో ఎన్డీటీవీలో కానీ తన ట్విట్టర్లో అనౌన్స్ చేసినట్టుగా మనకు కనపడతా ఉంది. సో ప్రధానంగా ఇప్పటికే చెప్పాను ఏ పార్టీ ఎన్ని సీట్లు అనేది. కూటమి ప్రస్తుతం నూట ముప్పై ఒక్క సీట్లతో అధికారంలో ఉంది. రెండు వందల నలభై మూడు అసెంబ్లీలో నూట ముప్పై ఒకటి అధికారంలో ఉంది. సో బీహార్ వ్యాప్తంగా ఇండియా కూటమి సాక్షాత్తు రాహుల్ గాంధీ పార్లమెంట్లో, లోక్సభలో ఆ పార్టీ ఎన్డీఏ లేకపోతే కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు, ఏఐసిసి మాజీ అధ్యక్షుడు, పార్లమెంట్లో Congress legislation party floor leader Rahul Gandhi ఆ చో ఓట్కా చోరీ అంటే ఓట్ల దొంగ గద్దె దిగు నినాదంతో బీహార్ వ్యాప్తంగా తేజస్వి యాదవ్తో కలిసి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దొంగ ఓట్లతోని, ఈవీఎంల ట్యాంపరింగ్తోని బీజేపీ గెలుస్తుందని చెప్పేసి పెద్ద ఎత్తున మూడు నుంచి ఆరు నెలల పాటు ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరిగిన పరిస్థితిని మనం చూసాం. ఒకవైపు బీహార్లో వరదలు, తుఫాన్ల నేపథ్యంలో కూడా election commission versus Rahul Gandhi, election commission versus India కూటమి చందంగా దేశవ్యాప్తంగా ఈవీఎంల ట్యాంపరింగ్, దొంగ ఓట్ల చేర్పులు, ఆ విధంగా కాంగ్రెస్ పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో దానికి ఒక దశలో జాతీయ ఎలక్షన్ కమిషన్ సాక్షాత్తు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాల్సిన పరిస్థితిని మనం చూసాం. సో ఈ నేపథ్యంలో సహజంగానే ఇండియా కూటమి, నితీష్ కుమార్కి సంబంధించిన కూటమికి ఇది ఉన్నది. అది ఇప్పటికే మూడు టర్ములు సుమారుగా పదిహేను సంవత్సరాలుగా ఎన్డీఏ కూటమి, నితీష్ కుమార్ జేడీయూ జనతాదళ్ you ఏదైతే ఉన్నదో ప్రతిపక్షంలో అధికార పక్షంలో ఉన్నది. సహజంగానే ఎంతో కొంత అధికారంలో ఉన్నప్పుడు వ్యతిరేకత వస్తుంది. రెండు రెండోసారి గెలవటం కష్టం, మూ రెండోసారి గెలిచి మూడోసారి ఎన్నికలకు పోయినప్పుడు వ్యతిరేకత సహజంగా ఉంటుంది. కానీ అది ఇప్పటికే మూడు సార్లు గెలవటం సహజంగానే నిరాసక్తత, ఆసక్తత, ప్రజల్లో నిర్లిప్తత ఉంటుంది, వ్యతిరేకత కూడా ఎక్కువ ఉంటుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ కానీ ఇండియా కూటమి, తేజస్వి యాదవ్ కూటమి ఏ మేరకు పుంజుకుందనే క్రమంలో కొన్ని సర్వే సంస్థలు కొద్దిపాటి మెజారిటీతోని ఐదు నుంచి ఇరవై సీట్ల మధ్య మెజారిటీతోని తేజస్వి యాదవ్ కూటమి, ఇండియా కూటమి అధికారాన్ని బీహార్లో హస్తగతం చేసుకుంటుందని, అడ్మినిస్ట్రేషన్లోకి మ్యాజిక్ ఫిగర్ దాటుతుందని, తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అవుతాడనేది మనకి ఈ సందర్భంగా వినపడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇంకోవైపు భారత ప్రధానమంత్రి లేకపోతే నరేంద్ర మోడీ, అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రి చూసాం. సో బీహార్ ప్రచారానికి వెళ్ళినప్పుడు అమిత్ షా సాక్షాత్తు బీహార్ గత పాలకులు ఎవరైతే ఉన్నారు, నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమి కాకుండా గతంలో పాలించినటువంటి పాలకులు గూండా రాజ్, ఇక్కడ బీహార్లో ఎన్డీఏ కూటమి నితీష్ కుమార్ కూటమి రాకముందు గూండా రాజ్, గూండా రాజ్యం నెల నెలకుందని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది. ఇంకొక వైపు బీసీలకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ తెచ్చింది లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, మధ్యప్రదేశ్ శరద్ యాదవ్. సో ఈ క్రమంలో సహజంగానే కుల రాజకీయాలు సహజంగానే ఉన్నాయి. ముఖ్యంగా సకల కుల జనగణన చేసినటువంటి రాష్ట్రాల్లో తొట్ట తొలిగా ఉన్నది తమిళనాడు సెకండ్, థర్డ్ తెలంగాణ చేసింది, అదొక భాగం. సో ఆ విధంగా చేసి రిజర్వేషన్లు అమలు చేసి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి కేసు కొట్టివేయబడ్డట్టుగా ఇదవుతుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళ పరిధిలో ఉన్నంత మటుకు చేసుకుంటూ ముందుకు పెడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సహజంగానే కర్పూరి ఠాకూర్ వారసులు వీళ్ళంతా, అటు నితీష్ కుమార్ కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు తేజస్వి యాదవ్ కానీ. సో పోయిన గత ఎన్నికల్లో మనం చూసుకున్నప్పుడు కేవలం రెండు శాతం ఓట్లతోని ఓడిపోయినట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. సహజంగా చివరి దింపుడు గల్లెం ఆశ ఓడిపోతున్నాం అన్నట్టు తెలిసినటువంటి కా ఎన్ ఎన్డీఏ కూటమి తీసుకొచ్చి ఎంఐఎంని పోటీ చేపించి సుమారుగా ఐదు నుంచి ఏడు శాతం ఓట్లు చేల్చడం వల్ల ఆ ఓట్లన్నీ తేజస్వి యాదవ్ అంటే లాలూ ప్రసాద్ యాదవ్ రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీకి పడే ఓట్లు ఆరేడు శాతం ఎంఐఎంకి పట్టడం వల్ల రెండు శాతం ఓట్లతోనే తేజస్వి యాదవ్ కూటమి లేకపోతే ఇండియా కూటమి ఓడిపోయిందని చెప్పేసి దానికి ఎంఐఎం నామినేషన్ లేపించడానికి రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులను లేపించి వాళ్ళకి క్యాంపెయిన్ ఖర్చులు ఇచ్చారు. అందుకోసమే బీజేపీ సెకండ్ బీజేపీ అని పెద్ద ఎత్తున గత ఎన్నికల తర్వాత, బీహార్ ఎన్నికల తర్వాత మనం వినపడ్డ వినపడ్డది. అది నిజం కావచ్చు, వాస్తవం కావచ్చు, అవాస్తవం కావచ్చు. వాళ్ళు ఓడిపోవటానికి కారణం ఎంఐఎం ఆరు ఐదు నుంచి ఏడు శాతం ఓట్లు రావటం. సో ముఖ్యంగా నితీష్ కుమార్కి తేజస్వి యాదవ్ టీంకి మధ్య, ముఖ్యంగా రాష్ట్రీయ జనతాదళ్కి జనతాదళ్ యూకి నితీష్ కుమార్కి తేజస్వి యాదవ్కి మధ్య టూ పర్సెంట్ ఓట్ బ్యాంకే గ్యాప్ ఉండటం సో వీటన్నిటికీ కారణమైందని తెలియజేసుకుంటూ, సో రాజకీయాల్లో రకరకాల కామెంట్స్, విమర్శలు, ప్రతి విమర్శలు ఉండటం సహజం. సో ఇప్పటికిప్పటికి జరిగే సర్వేలకు సంబంధించి ఈ ఇండియా కూటమి, తేజస్వి యాదవ్ కూటమి ఐదు నుంచి ఇరవై సీట్లు మెజారిటీతోని రాజ్యాధికారంలోకి, తెలంగాణ బీహార్లో అధికారంలోకి, బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, బీహార్లో అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి ఓట్కా చోరీ అంటే ఓటు ఓటు దొంగ గద్దె దిగు నినాదంతోనే రాహుల్ గాంధీ, ప్రియాంకి ప్రియాంక గాంధీ క్యాంపెయిన్ జరిగే రోజులలో ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి బీసీ రిజర్వేషన్స్ ఢిల్లీ ధర్నాలు రాష్ట్రపతి త్రీ డేస్ అయిపోయిన తర్వాత అక్కడ బీహార్కి వెళ్ళి ఆ ఎన్నికల క్యాంపెయిన్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొన్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఈ నేపథ్యంలో సో ప్రజలు ఎటువైపు అనేది కాలం నిర్ణయిస్తుంది. సో మార్జిన్ అయితే ఇప్పటికిప్పుడు మనం చూసుకున్నప్పుడు మనకున్నటువంటి సర్వే నివేదికల ఆధారంగా నేను చదివినటువంటి సమాచారం, ఉన్నటువంటి జాతీయ నాయకులతోని ముచ్చట్ల ద్వారా మనకి తెలిసింది ఏంటంటే అనేక సర్వే నివేదికలు ఇతర అన్నీ చెప్పడం సాధ్యం కాదు, అని చెప్తే మళ్ళీ వాళ్ళు నాకు రెండోసారి చెప్పరు. సో కొంత అయితే తేజస్వి యాదవ్కి అయితే మార్జిన్ కనపడతా ఉంది. సో బీజేపీ ఎన్నికల ఎక్స్పర్ట్ అమిత్ షా, నరేంద్ర మోడీ మరి చివరిలో ఏం చేస్తారో చూడాలి. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.